ఊళ్ళే ఎరల్లె మారి హోరు హోరు నవ్వు పొంగెరో, దార్లే తరంగవాడి సేతులెత్తి జై కొట్టెరో. మండిపోయే పడుగోళ్ల తలపై గొడుగు నీడై వచ్చాడయో, మంది కోసమే తానున్ననంటూ మాటిచ్చే మహారాజయో. ఊళ్ళే ఎర్రల్లె మారి హోరు హోరు నవ్వు పొంగెరు, దార్లే తరంగమాడి సేతులెత్తి జై కొట్టెరు. మెతుకును ఎర్రగని బతుకుల మొరవిని నీటి మబ్బులా కరిగాడు, బీటను విచ్చిన బీళ్లను తడిపిన వాన జల్లులా కురిశాడు. ఉసూరుమంటూ నిట్టూర్పు చెప్పే ఊసులన్నీ విన్నాడురా, లేనోడి గడపకి అయినోడిలాగా ఆసరా తానన్నాడురా.
మన Nandyal పార్లమెంటు సభ్యులు పోచా బ్రహ్మానంద రెడ్డి గారు, గుండం నాగేశ్వరరెడ్డి గారు, Nandyal జిల్లా వైఎస్ఆర్సిపి యూత్ అధ్యక్షులు, అదేవిధంగా ఈ గ్రామ సర్పంచ్ హరిత గారు, శ్రీనివాసరెడ్డి గారు, మన నడిపెన్న గారు, నాగేశ్వరమ్మ ఎంపీటీసీ గారు, రామేశ్వరరెడ్డి గారు, నాగేశ్వరరెడ్డి గారు, ఆర్ నాగేశ్వరరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, ఈ యొక్క వెంకటాపురం అమ్మలకు, అక్కలకు, అన్నలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చే నెల 13వ తేదీన Nandyal పార్లమెంటు, అదేవిధంగా Banaganapalle MLA, ఎంపీ MLA రెండు కూడా ఓట్లు అడిగేదానికి ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇవి చాలా కీలకమైన ఎన్నికలు. ఈ ఎన్నికలు ఒక సంక్షేమం, ఒక అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని వేసే ఎన్నికలు కాబట్టి ఇవి చాలా కీలకమైన ఎన్నికలు. ఎందుకంటే 5 సంవత్సరాలుగా కరోనా ఉన్నప్పటికీ కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ యొక్క వెంకటాపురం సచివాలయ పరిధిలోనే 12 కోట్ల 51 లక్ష మీకు అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. బహుశా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క సచివాలయ యొక్క పల్లాపురం వెంకటాపురం గ్రామాలకు సంబంధించిన ఇంత డబ్బు ఎప్పుడు కూడా ప్రజలకు ఇచ్చిన పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. కేవలం మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే 12 కోట్ల 51 లక్ష ఒక 2 గ్రామాలకు ఇచ్చినాడంటే, మరి ఈ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 1645 కోట్లు అకౌంట్లో నేరుగా వేయడం జరిగింది. మరి ఈ విధంగా మనకు అన్ని విధాల ప్రతిదీ ఆసరా అనుకోండి, అమ్మఒడి అనుకోండి, చేయూత అనుకోండి, చేదోడు అనుకోండి, విద్యా దీవెన అనుకోండి, విద్యా కానుక అనుకోండి, మరి ఈ విధంగా సున్నా వడ్డీ అనుకోండి, ఈ విధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు దాదాపు 32 పథకాలకు ఈరోజు రజకులకు కానీ, టైలర్స్కి కానీ, వీవర్స్కి కానీ, ఆటో వాళ్ళకు కానీ, అంగడి పెట్టుకునే వాళ్ళకు కానీ, ఈ విధంగా ప్రతి ఒక్కరికి, ప్రతి కులానికి ఈరోజు కులం కానీ, మతం కానీ, పార్టీ కానీ ఎక్కడ కూడా చూడకుండా అన్ని వర్గాల వారికి సమానంగా ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మరి ముఖ్యమంత్రి గారు అందజేయడం జరిగింది. మరి ఆయనకు మనం ఆయన రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. మరి ఆయన రుణం తీర్చుకోవాలంటే మన రాయలసీమ భాషలో ఏదైనా కూడా ఒక సహాయం చేస్తే చిరకాలం చచ్చేంత వరకు మనం గుర్తు పెట్టుకుంటాం. ఈరోజు 2 సంవత్సరాలు కరోనాతో ఎవరు కూడా బంధువులు కూడా మన దగ్గరికి రాలేని పరిస్థితుల్లో మన వద్దకు మన వాలంటీర్లు, మరి అదేవిధంగా మన సచివాలయం వాళ్ళను, మన ఆశా వర్కర్లను, మన అంగన్వాడీ వర్కర్లను మన వద్దకు పంపి, మన ఇళ్ళ వద్దకు పంపి, మీ ఆరోగ్యం ఏ విధంగా ఉంది, మీకు కరోనా వచ్చిందా, కరోనా లక్షణాలు ఉన్నాయా, కరోనా వచ్చి ఉంటే ఎమ్మడే హాస్పిటల్లో చేర్పించి ఈరోజు లక్షలాది రూపాయలు ఖర్చు అయినా కూడా ఈరోజు ఫ్రీగా వైద్యము చేయించిన మన కుమారుడు అంటే ప్రతి ఇంటికి పెద్ద కొడుకు లాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ఆశీర్వదించి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, ఏదైనా ఒక చిన్న జ్వరం వచ్చినా కూడా ఏదో ఒక 2 ట్యాబ్లెట్ మింగితే పోతుంది లేని పరిస్థితి మన గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. అటువంటిది ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు మనకు మన ఇళ్ళ వద్దకు డాక్టర్లను పంపించి, గతంలో కూడా ఈ స్కూల్లోనే అన్ని గ్రూపులకు సంబంధించి అన్ని వర్గాలకు సంబంధించి ఈరోజు ప్రతి ఒక్కరికి బ్లడ్ టెస్ట్ కానీ, మిగతా కంటి పరీక్షలు కానీ, గుండె చికిత్స కానీ అన్ని పరీక్షలు కూడా చేసి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఏ విధంగా డెవలప్ చేసినారు, ఏ విధంగా మన స్కూళ్ళు మరి మన పిల్లలు చదువుకుంటా ఉన్నారు. ఈనాడు స్కూల్ డ్రెస్సుల దగ్గర నుంచి ఈరోజు ఆఖరికి ఇంగ్లీష్ కాన్వెంట్ స్కూల్ మాదిరిగా ఇంగ్లీష్ మీడియం కూడా ముఖ్యమంత్రి కూడా ఈ యొక్క ప్రజల విషయంలో ప్రజలు బాగుండాలి, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి, మరి ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఆదుకుంటేనే మనల్ని కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్పి ఆలోచన చేసి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మరి చేస్తూ ఉంటే ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రం మరి ఒకసారి శ్రీలంక కాబోతా ఉంది, మరొక పాకిస్తాన్ కాబోతా ఉంది, ఈ రాష్ట్రాన్ని పేదవాళ్లకు పేరు చెప్పి అమ్మేస్తా ఉన్నారు, ఇంత డబ్బు పేదవాళ్ళకు అవసరమా, ఇంత డబ్బు ఎందుకు ఇవ్వాలి, వాళ్ళు కూలి పనికి వెళ్లకుండా వీళ్ళు నేర్పుతా ఉన్నారని చెప్పి ఇదే నాయకులు మాట్లాడిన వాళ్ళు ఈరోజు మరి వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. మేము కూడా ఇస్తాము ఆరోగ్యశ్రీ, మేము కూడా అమ్మఒడి ఇస్తాం, మేము కూడా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకు పింఛన్ ఇస్తామని చెప్పి వస్తూ ఉన్నారు. మరి సిగ్గు లేకుండా ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో ఆలోచన చేయండి. ఎక్కడైనా 18 సంవత్సరాలకు ఎవరైనా పింఛనిచ్చే కార్యక్రమం ఎక్కడైనా ఉందా? ఈరోజు గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు జన్మభూమి కమిటీ సభ్యులు ఏదైనా పెన్షన్ ఒకటో రెండో వస్తే కేవలం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇచ్చుకునే పరిస్థితి. ఈనాడు ఈరోజు మన యొక్క వాలంటీర్లు ఇంటి దగ్గర వెళ్ళి మీకు 60 సంవత్సరాలు పూర్తయింది, మీకు పెన్షన్ పెట్టుకోండి అని చెప్పే పరిస్థితి. గతంలో ఏది కూడా వచ్చేది కాదు. కేవలం సంక్రాంతి కానుకలు, రంజాన్ తోఫాలు, మరి క్రిస్మస్ కానుకలు తప్ప ఏ ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగపడే పథకాలు ఏది కూడా ఇచ్చే పరిస్థితుల్లో గతంలో లేదు. ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూనే ఈరోజు అభివృద్ధి కూడా ఎక్కడ కూడా కుంటుపడకుండా ఈ యొక్క గ్రామాల ఓట్లు అడిగేదానికి మళ్ళీ వస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. దయచేసి నమ్మకండి. ఎందుకంటే గతంలో ఒకసారి చూసాం, 2014లో చూసాం. 2014లో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? 87,600 కోట్లు ఉంది, మరి 87,600 కోట్లు మీకు రైతులకు మాఫీ చేస్తాను, మీ యొక్క బంగారం మీ ఇంట్లో తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకొని మరి 87,600 కోట్లు ఉంటే కేవలం 14,000 కోట్లు మాఫీ చేసి మిగతాదంతా కూడా ఎత్తేయడం జరిగింది. ఆ విధంగా ఆనాడు ప్రజలు మోసం చేసినారు కాబట్టి మరి 2019 వచ్చేసరికి ఆయనకు బుద్ధి చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళలకు సంబంధించి, పొదుపు మహిళలకు సంబంధించి ఆనాడు 16,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి మీరు ఎవరు కూడా బ్యాంకులకు డబ్బు కట్టవద్దని చెప్పి ఈ యొక్క పొదుపు సంఘాలను కూడా మోసం చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి 26,000 కోట్ల రూపాయలు మరి 4 విడతలుగా మీకు అకౌంట్లో వేస్తానని చెప్పిన ప్రకారంగా ప్రతి పొదుపు మహిళల అకౌంట్లో కూడా 4 విడతలుగా 26,000 కోట్లు ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు ఈ యొక్క ఆసరా కిందనే దాదాపు 53 లక్షలు పైగా ఈ గ్రామానికే రావడం జరిగింది. మరి నియోజకవర్గంగా ఎంత డబ్బు వచ్చిందో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈరోజు సున్నా వడ్డీ కానీ, ఈరోజు ఆసరా కింద కానీ, అదేవిధంగా 45 సంవత్సరాలు నిండిన మహిళలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి ఈరోజు 18,700 కానీ మరి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఇంకా మంచి పథకాలు, త్వరలోని ఎన్నికల్లో ఏదైతే వాగ్దానాలు ఇచ్చినాడో ఆ వాగ్దానం కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇచ్చిన ప్రతి మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టుకున్నారు కాబట్టి మళ్ళీ ఆయన రుణం తీర్చుకోవాలి. మరి ఆయన రుణం తీర్చుకోవాలంటే ఈరోజు ఎవరైతే ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందినారో, ఎవరైతే ఈ యొక్క అభివృద్ధి మీరు కళ్ళారా చూసారో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీరు ఎంపీకి ఒక ఓటు, MLA కి ఒక ఓటు కూడా వేయవలసిందిగా కోరుతా ఉన్నా. ఈ యొక్క పైప్ లైన్లు లేవు, అవసరం లేదా? అదేవిధంగా ఇక్కడ బీసీ కాలనీలో రోడ్లు అవసరం లేదా? మరి ఇవన్నీ కూడా అవసరం ఉన్నప్పటికీ ఏనాడు కూడా ఈ యొక్క ప్రజలకు సంబంధించిన రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ఏది కూడా మరి ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ పని కూడా చేయలేదు. ఈరోజు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు, మేము ఏం చేసినామని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మేము ఏం చేసింది మీకు కళ్ళు ఉండి చూస్తే, ఇక్కడ వచ్చి చూస్తే అర్థం అవుతుంది, ఆ బిల్డింగ్లు చూస్తే అర్థం అవుతుంది, ఆ సచివాలయం కానీ, ఆర్బీకేలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, ఆ స్కూళ్ళు కానీ, రోడ్లు కానీ, ఇవన్నీ మీకు కళ్ళుండి చూస్తే మీకు అర్థం అవుతుంది. ఎందుకంటే మీ కళ్ళకు గంతలు కట్టుకొని చూస్తే అది ఎవరికి కూడా అర్థం అయ్యే పరిస్థితి లేదు. అదేవిధంగా మీరు ఆలోచన చేయండి, గతంలో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేకుండా కేవలం వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళు దోచుకునేదానికి వాగుల్లో వంకల్లో మరి ఇసుక ఎత్తిపోసి చేయని పనులు కూడా చేసినట్టుగా బిల్లులు చేసుకుని వాళ్ళ కడుపులు నింపుకున్నారు తప్ప ఏనాడు కూడా ప్రజల గురించి కానీ, ప్రజల యొక్క సమస్యల గురించి కానీ పట్టించుకున్న పాపాన కూడా లేదు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒకటే నిదర్శనం. ఈ మధ్య గత నెల పెన్షన్లు చూసాం. పెన్షన్లు 3,000 రూపాయలు మన యొక్క వాలంటీర్లు ఇస్తా ఉంటే దాన్ని కూడా ఓర్వలేక వాళ్ళు ఇవ్వద్దు, మరి కోర్టు ద్వారా కేసు వేయించి, నిమ్మగడ్డ ప్రసాద్ అనే వ్యక్తి ద్వారా కేసు వేయించి పేదవాళ్లకు, ముసలి వాళ్లకు పెన్షన్ ఇవ్వకుండా ఎక్కడో సచివాలయం దగ్గర పోయి తెచ్చుకునే పరిస్థితి అని చెప్పి తీసుకొచ్చుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఏ మంచి పని చేయాలన్నా కూడా ప్రతి దానికి అడ్డుకునే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ముఖ్యంగా మన Banaganapalle నియోజకవర్గంలో మీరు చూడండి, Banaganapalle టౌన్లో ఏ విధంగా అభివృద్ధి చేశాం, ఏ విధంగా సెంట్రల్ లైటింగ్ వేసినాం, ఏ విధంగా 100 పడకల హాస్పిటల్ ఏ విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. గతంలో ఒకరో ఇద్దరు డాక్టర్లు ఉండేవాళ్ళు, దాదాపు ఈరోజు 20 మందికి పైగా డాక్టర్లు మరి వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. మరి ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఎందుకంటే 5 సంవత్సరాలకు ఒకసారి అవకాశం వస్తుంది. ఆ అవకాశం మన ఓటు ద్వారా మన యొక్క నిజాయితీ నిరూపించుకొని జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందాం. ఏ నాయకుడు ఏమీ చేయలేదు, ఎవరు కూడా. ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారే మనకు సహాయం చేసినారు. మరి ఆ సహాయం చేసిన వ్యక్తికి మనం కూడా రుణపడి ఉండి ఆయన్ని మరొకసారి మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే ఈరోజు మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన తల్లిదండ్రుల భవిష్యత్తు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఆయన ఇచ్చిన మాట కోసం ఎన్ని కష్టాలైనా ఓడ్చి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తా ఉన్నాడు. కాబట్టి ఆయన రుణం తీర్చుకోవాలంటే ఖచ్చితంగా 2 ఓట్లు కూడా మరి ఎవరెవరు ఏం చేస్తామనేది మరి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ చూస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళకి అధికారం ఇచ్చేది అభివృద్ధి చేసేదానికి, సంక్షేమ కార్యక్రమాలకు మరి ప్రజలకు ఇచ్చేదానికి మరి ఓటేస్తారా, లేకుంటే ఏదో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులను చంపడము, నరకడము చేసేదానికి ఓటేస్తారో ఒకసారి ఆలోచన చేయండి. ఏదైనా ఒక మంచి పని చేస్తాం, పలానా అభివృద్ధి చేస్తాం, పలానా మంచి పని చేస్తాం, పలానా రోడ్డు వేస్తాం అని ఎక్కడ కూడా చెప్పడం లే. మాకు అధికారం ఇవ్వండి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అంతు చూస్తాం. ఈ విధంగా బెదిరింపు ధోరణితో మరి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి నాయకులు, అటువంటి రాక్షసులకు బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ఈరోజు గ్రామాలన్నీ ప్రశాంతంగా ఉన్నాయి, ఎక్కడా గొడవలు లేవు, ఎవరు కూడా పోలీస్ స్టేషన్కు వెళ్ళే పరిస్థితి లేదు. ఇంత ప్రశాంతమైన గ్రామాల్లో చిచ్చు పెట్టేదానికి మళ్ళీ తెలుగుదేశం నాయకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి ఆలోచన చేయండి. ఈరోజు మనకు ఈ యొక్క గ్రామాలకు సంబంధించి, ముఖ్యంగా రైతులకు సంబంధించి ఈరోజు ఎస్ఆర్బిసి ద్వారా మనకు గోరకల్ రిజర్వాయర్ నింపుకొని ఈరోజు మన పంటలన్నీ కూడా పండించుకుంటా ఉన్నాం. ఈరోజు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు మార్చి ఆఖరి వరకు కూడా నీళ్లు తెప్పించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనకు మన MLA మనము, అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు పోచా బ్రహ్మానంద రెడ్డి గారు కూడా సహకరించినారు. మరి అదేవిధంగా ఈ యొక్క జడ్పీ మీటింగ్లు కానీ అదేవిధంగా తప్పకుండా ఈ ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి మీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి రుణం తీర్చుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తప్పకుండా మరొకండి ఫ్యాన్ గుర్తు, తప్పకుండా ఫ్యాన్ గుర్తు. ఎవరైనా కూడా ఎన్నో కథలు చెప్తారు, ఎందుకంటే మాయమాటలు చెప్పి మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ఫ్యాన్ బాగుంటేనే మనం చల్లగా నిద్రపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫ్యాన్ గుర్తు మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మనం కార్యకర్తలు నాయకులు కూడా వాడ వాడల ఇల్లు ఇల్లు తిరిగి మనం చేస్తున్నటువంటి అభివృద్ధి, ఈ యొక్క మన జగన్మోహన్ రెడ్డి గారు పొందుతున్న ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి పథకాల గురించి ప్రతి ఇంటికి కూడా తెలియజేసి మళ్ళీ మన మేనిఫెస్టో కూడా వస్తుంది కాబట్టి ఆ కార్యక్రమాల ద్వారా తెలియజేసి తప్పకుండా ఈ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి మంచి మెజార్టీతో మరి ఎంపీగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని, MLA గా నన్ను ఇద్దరిని కూడా గెలిపించి మళ్ళీ మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు కల్పించవలసిందిగా కోరుతూ సేవ చేసుకుంటాము.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.